కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ కి కల్లూరు మండలం పేరువంచ గ్రామానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు కీసర మోహన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నిండు నూరేళ్లు ఉన్నత పదవులతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పేరువంచ గ్రామానికి చెందినటువంటి కీసర మోహన్ రెడ్డి గారితో ఉన్నాము. నమస్తే సార్. రాష్ట్ర నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు దయానంద్ గారితో మీకు ఎప్పటి నుంచి సార్ మీ పరిచయం ఎప్పటి నుంచి?
సారు రెండు వేల పద్నాలుగు నుంచి దయానంద్ గారితో పరిచయం ఉంది. సారు కూడా ఊళ్ళోకి వచ్చినప్పుడు ఎవరికి ఆపద వచ్చినా ప్రతిదానికి చిన్న విషయం చిన్న కార్యక్రమం జరిగినా కూడా సారు హాజరవుతారు. వాళ్ళకి ఆయన శక్తి కొద్దీ ఏదో వాళ్ళు సాయం చేసుకు సాయం చేయకుండా పోలేదు ఇంతవరకు. ఎంత ఎంతో అంత ఆయనకు తోచినంత వాళ్ళు సాయం చేసి వెళ్ళేవాడు. ఆయన ప్రజలకు సేవ చేయటంలో ముందుంటారు డాక్టర్ గారు.
ఓకే
ఇక పేద ప్రజలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు చదివించడం కానీ, లేకపోతే ప్రతి ప్రాణికి కూడా, అంటే ప్రాణి ప్రతి ప్రాణికి కూడా దయ ఉంది ఆయనకి. కోతులు లాంటి ఇలాంటి వాటికి కూడా ఆయన ఆహారం అందిస్తారనేది మాకు తెలుసు డాక్టర్ గారికి. కారణం పేద ప్రజలు వెళ్ళి వైద్యానికి మాకు డబ్బులు ఇంత చేత కాదు అని అంటే ఇచ్చిన వరకే తీసుకునే తత్వం ఉంది.
ఓకే
పల్లెటూరులో కూడా మా దగ్గరికి వస్తుంటారు. వచ్చి ఎంత చేత్తోని సాయం చేయకుండా వెనక్కి వెళ్ళరు. చిన్న చిన్న కార్యక్రమాలకి సార్ని పిలిస్తే ఎంతో కొంత వాళ్ళకి సాయం చేసి వెళ్తారు తప్ప సాయం చేయకుండా ఒట్టి దారిని పడి వెళ్ళిపోవడం అనేది సార్కి లేదు.
ఛానల్ తరపున దయానంద్ గారికి శుభాకాంక్షలు తెలపండి.
దయానంద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. వారు భవిష్యత్తులో అనేక మంచి పదవులు పొందాలని, నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలని, ప్రజలకి అందరికీ సహకారం అందించాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటూ మీ కీసర మోహన్ రెడ్డి, పేరువంచ కాంగ్రెస్ నాయకుడు.